శ్రీ వారాహి ప్రత్యంగిరా దేవాలయము రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు మహోన్నత శక్తులు గల ఏకైక ఆలయం. ఆలయ విశిష్టత ఏమిటి అంటే శ్రీ వారాహిదేవి మహా ప్రత్యంగిరాదేవి శ్రీ శరభేశ్వర స్వామి ఒకే ప్రాంగణంలో కొలువు ఉన్న అత్యంత మహిమాన్వితమైన అరుదైన ఆలయం శ్రీ వారాహి ప్రత్యంగిరా దేవాలయం. ఇటువంటి దివ్యక్షేత్రం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా మీకు కనిపించదు. ఇచ్చ జ్ఞాన క్రియ స్వరూపాలకి ప్రతీకలైన శ్రీ లలితా మహా త్రిపుర సుందరి రాజ్యశ్యామలాదేవి శ్రీ మహావారాహీదేవి ఒకే ప్రాంగణంలో కొలువై ఉండటం ఈ ఆలయం యొక్క మరొక విశిష్టత. కృష్ణశిలతో గర్భాలయ నిర్మా నిర్మాణం జరగడం వలన ఈ గర్భాలయంలో నిత్యము జరిగే మంత్ర యంత్ర పూజల యొక్క ప్రభావం దిన దిన ప్రవర్ధమానంగా ఎన్నో రెట్లు పెరుగుతున్నది. ఈ ఆలయంలో జరిగే కామ్య హోమాల వలన ఎంతోమంది భక్తులు వాళ్ళ కోరికలు కష్టాలు తీరి ఆనందంగా అమ్మవారి స్వామివారికి కృపకు పాత్రులవుతున్నారు. మూల విరాట్లకు విశేష అభిషేకములు, వారాహీదేవి మహాప్రత్యంగిరాదేవి అభిషేకము. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజున ఉదయం ఆరు గంటలకు వారాహిదేవి మహాప్రత్యంగిరాదేవి విశేష ద్రవ్యములతో అభిషేకం. శరభేశ్వరునికి అభిషేకము ప్రతి పౌర్ణమి ఉదయం ఆరున్నర గంటలకు, ప్రతి మాస శివరాత్రి సాయంత్రము ఐదు గంటలకు, ప్రదోష కాల సమయంలో శరభేశ్వరునికి విశేష అభిషేకము. లక్ష్మీ గణపతి అభిషేకము ప్రతి నెల సంక్లిష్ట చతుర్దశి రోజున ఐదున్నర గంటలకు శ్రీ లక్ష్మీ గణపతి విశేష అభిషేకము. సుబ్రహ్మ అభిషేకము ప్రతి నెల శుక్లప శుక్లపక్ష షష్ఠి రోజున సాయంత్రము ఐదున్నర గంటలకు సుబ్రహ్మణ్య స్వామి విశేష అభిషేకము. కాలభైరవ అష్టకము ప్రతి నెల కృష్ణ కృష్ణ కృష్ణపక్ష అష్టమి మాసి మాసిక కాలాష్టమి రోజున సాయంత్రం ఐదున్నర గంటలకు కాలభైరవునికి విశేష అభిషేకము. ఉత్సవమూర్తులకు విశేష అభిషేకము ప్రతి మంగళవారము సాయంత్రం మూడు గంటలకు మహాప్రత్యంగిరాదేవికి, ప్రతి శుక్ల మరియు బహుళ పంచమి సాయంత్రము ఐదు గంటలకు శ్రీ వారాహిదేవికి, ప్రతి ఆదివారము ఐదు గంటలకు శరభేశ్వరునికి విశేష అభిషేకము. విశేష వీరాజనము ప్రతి శుక్రవారం, మంగళవారము, అమావాస్య, పౌర్ణమి రోజున రాత్రి ఏడున్నర గంటలకు పదకొండు విధముల హారతులతో విశేష నీరాజనము కార్యక్రమం జరుగును. దేవాలయంలో జరుగు కార్యక్రమాలు: వారాహి ప్రత్యంగిరా హోమము సకల కార్యసిద్ధికి, ఆరోగ్య గ్రహ దోషాలకు, శత్రుబాధ నిర్మూలన, ఆర్థికాభివృద్ధి మరియు సంపూర్ణ రక్షణ కొరకు ప్రతిరోజు ఏడున్నర గంటలకు, తొమ్మిది గంటలకు, పదిన్నర గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు మరియు ప్రతి మంగళవారము మూడు గంటలకు రాహుకాలంలో లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యం కాలభైరవ బగళాముఖి వారాహి ప్రత్యంగిర హోమం జరుగును. శరభేశ్వర హోమము వివాహ ప్రాప్తికి, సత్సంతాన లాభము మరియు దీర్ఘకాలిక న్యాయపరమైన సమస్యల నివారణ, సంపూర్ణ భయ నివారణ కొరకు ప్రతి ఆదివారము సాయంత్రము నాలుగున్నర గంటలకి లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యము వారాహి మహాప్రత్యంగిర శూలిని దుర్గ నవగ్రహ సహిత శ్రీ శరభేశ్వర హోమం జరుగును. విశేష వారాహి హోమము ఆర్థిక వ్యాపార వృత్తుల అభివృద్ధి, దీర్ఘకాలిక అనారోగ్య ఉపశ ఉపశమనం, ఉన్నత స్థాన ప్రాప్తి, భూ గృహ లాభము, భూ నివాద నిర్మాణ కొరకు ప్రతి నెల శుద్ధ పంచమి మరియు బహుళ పంచమి రోజున సాయంత్రం ఐదున్నర గంటలకు లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్య ఉత్సవ ఉన్మంత భైరవ లఘువారాహికి ధూమ్రవారాహి మహావారాహి మంత్ర సహిత విశేష వారాహి హోమములు జరుగును. విశేష రాజశ్యామల హోమము రాజయోగ ప్రాప్తి, రాజకీయాల అభివృద్ధి, బుద్ధి కుశలత, వాక్చాతుర్యము, ఉన్నత విద్యా ప్రాప్తి, సకల కళా ప్రావీణ్యము, ఆకర్షణ శక్తి కొరకు ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం ఐదున్నర గంటలకు జరుగును. స్వర్ణాకర్షణ భైరవ సహిత అష్టభైరవ హోమము సమస్త శత్రుబాధ నిర్మూలన, ప్రతికూల శక్తులను ఎదుర్కొనుటకు, ఐశ్వర్య ప్రాప్తి, రక్షణ కొరకు అష్టభైరవ హోమము ప్రతి మాస కాలాష్టమి రోజున సాయంత్రము ఐదున్నర గంటలకు లక్ష్మీ గణపతి స్వర్ణాకర్షణ భైరవ త్రిపుర భైరవ మంత్రము సహిత అష్టభైరవ హోమం జరుగును. శనీశ్వర మంత్ర సహిత అఘోర పాశుపత రుద్రహోమము ప్రతి మాస శివరాత్రి రోజున సాయంత్రము ఐదున్నర గంటలకు సకల శనీశ్వర దోష పరిహారార్థము, ఉపశమనార్థము, అపమృత్యుదోష నివారణార్థము, ఆయుర్ వృద్ధార్థము, సంపూర్ణ రక్షణార్థము శనీశ్వర అఘోర పాశుపత రుద్రమంత్ర సహిత విశేష కా కాళీహోమం జరుగును. శ్రీ అష్టభుజ వారాహిదేవి మహాలక్ష్మి స్వరూపంగా వారాహి స్వామి ఆత్మశక్తిగా కొలుస్తారు. శాక్తేయ పరంగా లలితా త్రిపుర సుందరికి సర్వ సైన్యాధ్యక్షురాలుగా ఉండే శక్తి స్వరూపిణి. వ్యాపార అభివృద్ధికి, ఉద్యోగాభివృద్ధికి, ఆర్థికాభివృద్ధికి, భూ గృహ లాభానికి, రాజకీయ పరంగా ఎదుగుదలకు, స సంఘంలో ఉన్నతమైన స్థానానికి చేరటానికి అమ్మవారిని ముఖ్యంగా కొలుస్తారు.
శ్రీ అష్టభుజ మహాప్రత్యంగిరాదేవి మహిమాన్వితమైన శక్తి స్వరూ స్వరూపము. అధర్వణ భద్రకాళిగా అంతులేని ఐశ్వర్యాన్ని ఇచ్చే సిద్ధిలక్ష్మిగా కొలుస్తారు. శ్రీ శరభేశ్వర స్వామి నుండి ఆవిర్భవించిన మహోగ్రమైన మహిమాన్విత శక్తి స్వరూపిణి దుర్గా కాళీ స్వరూపంగా మనకు గ్రహచార్యరీత్యా, జాతకరీత్యా, గోచారరీత్యా నరదృష్టి వలన ప్ర ప్రయోగ బాధలు వలన కలిగే సకల బాధలను కష్టాలను తొలగించే దేవత శ్రీ శరభేశ్వర స్వామి. శ్రీ శరభేశ్వరుడు శివుని యొక్క ఉత్కృష్టమైన ఉగ్ర రూపము. హిందూ పురాణాల వివిధ గ్రంథాల ప్రకారము శరభేశ్వరుని రూపము సింహముఖంతో, రెండు రెక్కలతో, కుడి రెక్కలో ప్రత్యంగిర శక్తితో, ఎడమ రెక్కలో శూలిని దుర్గా శక్తితో, అష్టపాదాలలో అష్టభైరవ శక్తి, కడుపులో అగ్ని శక్తితో, ఎర్రటి కళ్ళతో వర్ణించబడినది. నరసింహస్వామి యొక్క ఉగ్ర ఉగ్రతను శాంతింప చేయటానికి అవతరించిన శివస్వరూపమే శరభేశ్వరుడు. వివాహము అవ్వటానికి ఎదురయ్యే ఆటంకాలను అధిగమించటానికి, సంతానం కలగటానికి ఉండే అవరోధాలను అధిగమించటానికి శరభేశ్వరుడిని ఆరాధన ఎంతో ఉపయుక్తకరమైనది. తీవ్రమైన న్యాయ సమస్యలను ఎదుర్కొనటానికి, విజయం సాధించటానికి, జీవితంలో ఎదురయ్యే క్లిష్టమైన సమస్య నివారణకు, దుష్ట ప్రయోగ బాధ నివారణకు శరభేశ్వరుని ఆరాధన హోమం ఎంతో ఉపయోగకరమైనది. కాలభైరవ సమస్త గ్రహ దోష నివారణ, అపమృత్యుదోష నివారణ, మానసిక శారీరక ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం. శ్రీ రాజశ్యామలాదేవి శ్రీ లలితా త్రిపుర సుందరి యొక్క మంత్రిని. సర్వవిధ విద్యాప్రాప్తికి, లలి లలితకళా ప్రావీణ్యానికి, సర్వ ఆకర్షణ శక్తికి, అధికార ప్రాప్తికి, రాజకీయ ఉన్నతికి ఈ దేవిని ఆరాధన ఎంతో ఉపయుక్తకరమైనది. ఆలయంలో చెప్పుకోదగ్గటి ఇంకొకటి ఉన్నది. అది ఏమిటి అంటే ఈ దేవాలయంలో హుండీ లేదు, ఎటువంటి విరాళాలు స్వీకరించబడవు. నేను చూపించిన కొత్తపేటలో ఉండే శ్రీ వారాహి ప్రత్యంగిరా దేవాలయము ఎంతమందికి నచ్చింది? ఎంతమంది చూసినారు? నచ్చితే కమెంట్స్ రూపంలో చెప్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్స్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching my channel.